పసుపు కుంకుమ కూడా లాస్ట్‌లో ఇచ్చారు.
నిరుద్యోగ భృతి కూడా చివరిలో లాస్ట్ 3 months వ్యవహారాలు తప్పించి ఏం లేదు.
అవును. ఆ! అవును. ముందు నుంచి లేవు. హ్మ్. హ్మ్.
అక్కడ వచ్చేటప్పటికి దాదాపు రెండో ఏడాది నుంచినే ఈ పెట్టారు షాదీ ముబారక్లు, కళ్యాణ లక్ష్ములు, ఈ రైతు బంధు 1 year ముందు పెట్టారు, 9 నెలల ముందే.
హ్మ్. అవునవును. హ్మ్. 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 హ్మ్.
ఒక సెషన్ వేసేసి రెండో సెషన్ కూడా కరెక్ట్గా ఎలక్షన్ ముందేసి, ఒకటి ముందేసి తర్వాత వేయడం వల్ల రెండోది కూడా వచ్చేటప్పటికి వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇక్కడ ఏమీ జరగట్లేదు అనేటువంటిది ఒక ఫీలింగ్ వచ్చింది అక్కడ.
హ్మ్.
అది ఈ ట్రిప్కి వచ్చేటప్పుడు కేసీఆర్కి jagan పెద్ద మైనస్ అయ్యాడు.
హ్మ్.
ఎందుకని నవరత్నాలు చెప్పినవన్నీ అమలు చేస్తున్నాడు, డబ్బులు ఎంత లంసంగా పడుతున్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
ఇదేది పక్కన ఎక్కడో వేరే దేశంలో లేదు, వేరే భాష కాదు, తెలుగు రాష్ట్రాలే.
హ్మ్. అంతే. అవును.
వీళ్ళకి మంచి అవినాభావ సంబంధం ఉంది, ఒకరికొకరు మాట్లాడుకునే వాళ్ళే.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్లో పనిచేసేటటువంటి వాళ్ళు తెలంగాణ పల్లెల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు, మన ఆంధ్ర పల్లెల నుంచి వెళ్ళిన వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు మాటల్లో ఏది మన రోటీ సెంటర్లు లేకపోతే హోటళ్ళు ఇవన్నీ వీళ్ళే కదా లేబరు.
హ్మ్. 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 అవును. అంతే.
వాళ్ళ మాట ఏంది, నేను ఒకసారి ఇంటికి వెళ్ళి రావాలి, నాకు పెన్షన్ వచ్చేద్ది, తెచ్చుకోవాలి, ఎంత 2.5, 2.7, 2750, 3000, అమ్మ ఓ డబ్బులు వస్తున్నాయి వెళ్ళి తెచ్చుకోవాలి, లేకపోతే దాని పేరు ఏంటది
హ్మ్. హ్మ్.
చేయూత పథకం డబ్బులు వస్తున్నాయి అంటే, ఇదేంద్ర బాబు ఆంధ్రాలో ఇన్నిన్ని డబ్బులా, తెలంగాణలో ఏం లేదు.
అదే. అవును. హ్మ్. హ్మ్.
కేసీఆర్ రైతు బంధు కూడా ఓన్లీ రైతులకు అన్నాడు, అది యజమానికి వస్తుంది కానీ కూలికి రావట్లేదు.
అవును. అవును. హ్మ్.
ఇక్కడ ఆంధ్రాలో వచ్చేటప్పుడు చివరికి ఆటో డ్రైవర్కి 10,000 రూపాయలు వస్తుంది, క్యాబ్ వాళ్ళకి 10,000 వస్తుంది, చివరికి అదేది టైలర్లకి డబ్బులు వేయటము, ఇన్ని వస్తున్నాయి.
హ్మ్. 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 అవును.
అంటే ఏ వర్గానికి డబ్బులు లేవనేది ఏం చెప్పట్లే.
హ్మ్.
ప్రతి ఒక్కడు ఏదో ఒక టర్మ్లో అక్కడ పని మానుకుని ఇటు వస్తున్నాడు, ఓ రోజు సెలవు తీసుకుని డబ్బులు వేస్తున్నారని తెచ్చుకోవాలి అనేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ వాళ్ళు వాళ్ళ ఊళ్ళకి వెళ్ళినప్పుడు అదే చెప్పుకుంటున్నారు, ఆంధ్రాలో ఇదంట, మనోడు ఏం చేయట్లేదు అనుకున్నారు.
హ్మ్.
ఆ టైంలో ఇతను ఈ హామీలు గుప్పించాడు, మీకు అందరికీ మనిషికి 1500 ఇదన్నీ చేసేటప్పటికి ఓహో ఈ కేసీఆర్ అయితే అదేం చేయను అంటున్నాడు కదా, ఈ చేస్తానంటున్నాడు కదా అనేసి అక్కడ రేవంత్ని ఎంచుకున్నారు.
హ్మ్. ఆ! హ్మ్. బస్సులు. అవును. హ్మ్.
అయితే ఇప్పుడు రేవంత్కి ఒక ప్లస్.